నమస్తే అండి, నా పేరు నరేష్ కుమార్, Shankarpalli Seva foundation ప్రెసిడెంట్. నేటికి సరిగ్గా 6 సంవత్సరాలు అవుతుంది. 2019 ఫిబ్రవరి 14 పుల్వామా దాడి. ఆ దాడిలో 40 మంది సిఆర్పిఎఫ్ పోలీసులు చనిపోవడం జరిగింది. వాహనాల్లో భద్రతా దళాలను క్షేమంగా పంపించాలని బయలుదేరే క్రమంలో జైషే మహమ్మద్ అనే ఉగ్రవాద ఇస్లామిక్ సంస్థ వాళ్ళు ఏం చేశారంటే, దొంగచాటున మాటేసి దాడి చేశారు. ఆ దాడిలో ఒక వ్యాన్లో ఉన్న 40 మంది జవాన్లందరూ చనిపోవడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం. సరిగ్గా ఆ రోజే చాలామంది వాళ్ళు చనిపోయిన అనే బాధ కంటే వాలంటైన్స్ డేనే ఎక్కువగా ఆరాధించేస్తున్నారు. అది ఎంత బాధాకరం అంటే, ఏ దేశం అయితే గొప్పగా గర్వించే స్థితిలో ఉండడానికి కారణమయ్యే భద్రతా దళాలను, మిలిటరీ జవాన్లను, సిఆర్పిఎఫ్ జవాన్లను చంపేస్తుంటే మనం ఎట్లా హ్యాపీగా వాలంటైన్స్ డే చేసుకుంటామండి? దయచేసి చేసుకోవద్దు. ఎందుకంటే ఏ తల్లి నిన్ను కన్నదో ఆ తల్లినే కన్న భూమి గొప్పది. ప్రాణాలను పణంగా పెట్టి బార్డర్లో మన కోసం, రక్షణ కోసం నిల్చున్న వాళ్ళు దేవునితో సమానం. కాబట్టి ప్రతి ఒక్క భారతీయుడు రేపు వాళ్ళందరి కోసం శ్రద్ధాంజలి ఘటించాలి, కార్యక్రమాలు చేయాలి. వాళ్ళ పేర్ల మీద వాళ్ళ కుటుంబాల ఆత్మశాంతి కోసం చిన్న పిల్లలకు, విద్యార్థులకు అవగాహన కల్పించి దాన ధర్మాలు చేయాల్సిన రోజండి రేపు. ఎప్పుడైతే ఉగ్రవాదులు మన వాళ్ళని చంపినరో దానికి ప్రత్యామ్నాయంగా రూల్స్కు విరుద్ధంగా దొంగచాటున చంపిన అదే ఉగ్రవాద హంతకులను మన భారత prime minister tiger Narendra Modi గారు రివెంజ్ తీసుకునే పద్ధతిలో కూడా ఆదేశాలతోటి తిరిగి వాళ్ళని మట్టుపెట్టడం జరిగింది. శ్రీనగర్ నుంచి జమ్మూ కాశ్మీర్ పోయే హైవే రోడ్డుపై ఈ సంఘటన జరిగింది. అదే పుల్వామా దాడి. కాబట్టి ప్రతి ఒక్కరు రేపు ఆ వీర సైనికుల కోసం ప్రార్థన చేయాలి, వాళ్ళ కోసం చర్చించాలి. నేటి విద్యార్థులకు, యువత యువకులందరూ కూడా వాళ్ళ కోసం ఆలోచించే విధంగా ప్రజాప్రతినిధులు కానీ, స్వచ్ఛంద సేవా సంస్థలు, స్వాతంత్ర సమరయోధులు, దేశభక్తి గల వారందరూ భారతీయులైతే వాళ్ళ కోసం చెప్పాల్సిన అవసరం ఉందండి. చెప్తారని చెప్పి నేను ఆశిస్తున్నా. జై భరతమాత, జై హింద్.